హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి వీళ్ళందరికీ అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అంటే కొంతమందికి నోటీసులు జారీ చేశారు కదా, వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఎవరికి పెన్షన్ రద్దు చేస్తున్నారు, ఎవరికి పెన్షన్ ఇస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేటు ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇటీవలే బోగస్ పెన్షన్ల ఏరివేతలో భాగంగా ప్రభుత్వం కొంతమంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్నప్పటికీ వారి సర్టిఫికెట్లలో తాత్కాలిక వైకల్యం అని నమోదయ్యి ఉన్నవారు అర్హత నిరూపించుకోవాలని ఆ నోటీసుల ద్వారా తెలియజేశారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ నోటీసులు అందుకున్న వారిలో నిజంగా అర్హత ఉన్నవారు ఉన్నారు. ఈ విషయాన్ని గమనించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే ఉన్నత అధికారులకు ఉద్దేశించి అర్హులైన వారికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని స్పష్టం చేశారు. అందుకే ఆ నోటీసులను వెనక్కి తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అంతేకాదు, ఆ అర్హులైన వాళ్ళందరికీ యథావిధిగా సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి పెన్షన్లు కొనసాగించాలన్నారు. ఈ మేరకు జిల్లా అధికారులకు కూడా సెర్ఫ్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది. అంటే నిజమైన అర్హులు ఎవరికీ కూడా పెన్షన్ ఆగిపోదు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు సకాలంలో అందుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ నిర్ణయం వల్ల నిజంగా దివ్యాంగులైన వారికి మంచి ఊరటనిచ్చేలా మారిందని చెప్పాలి. సో సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ పెన్షన్లు అందుతాయి. అర్హత ఉన్నా కూడా నోటీసులు జారీ చేసిన వాళ్ళ దగ్గర నుంచి తిరిగి నోటీసులు తీసుకుంటున్నారు. సో దివ్యాంగుల పెన్షన్లు యథావిధిగా ఆరు వేల రూపాయలు అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు. అలాగే నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి పెన్షను రద్దు చేస్తారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.